మహోన్నతుడు అయిన మా దేవానికి స్తోత్రములు. ఈ సమయంలో నిలవబడిన నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని, పాటల ద్వారా మీరు మహిమ పొందమని, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క ప్రార్థనల ప్రారంభం నలభై ఒక్క సంవత్సరం. ఈ వాక్య జ్యోతి మినిస్ట్రీ నిజంగా సం క్రీస్తు సంపూర్ణ సువార్త స్వస్థత మహాసభలో అని పెట్టాం కనుక నిజంగా నలభై ఒక్క సంవత్సరాలు పూర్తయి నలభై రెండవ సంవత్సరం వచ్చింది. దేవుని స్తోత్ర. ఈరోజు నుండి మళ్ళీ నలభై రెండు కనుక గత సంవత్సరం ఒక పాట పాడుకున్నాం. నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడవు, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడు, ఉన్నవాడవు ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడవు, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై, పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై, మన్నాను కురిపించి బండ నుండి నీళ్ళిచ్చి, మన్నాను కురిపించి బండ నుండి నీళ్ళి, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడవు, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడవు, అడిగినవన్నీ ఇచ్చి అద్భుతములు చేసినావు, అడిగినవన్నీ ఇచ్చి అద్భుతములు చేసినావు, నిన్నెరుగు హృదయమిచ్చి నిన్నెరిగే మనసిచ్చి నీలోనే ఉంచినావు, నిన్నెరిగిన మనసు ఇచ్చి నీలోనే ఉంచినావు. నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడు, నలుబది సంవత్సరములు నడిపించిన దేవుడు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు. అడిగినవన్నీ ఇచ్చి అద్భుతములు చేసినావు, అడిగినవన్నీ ఇచ్చి అద్భుతములు చేసినావు. నిన్నెరిగే మనసిచ్చి నీలోనే ఉంచినావు, నిన్నెరిగే మనసిచ్చి నీలోనే ఉంచినావు. నలుబది సంవత్సరం నడిపించిన దేవుడవు, నలుబది సంవత్సరం నడిపించిన దేవుడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు, ఉన్నవాడవు తోడై ఉన్నవాడవు. హల్లెలూయా. గత సంవత్సరం ఇదే పాట, కొత్త పాట. ఈ సంవత్సరం నలభై ఒకటి పూర్తవుతుంది కనుక సుమారు నమ్ముకుని యాభై సంవత్సరాలై ఎన్నో ఉపకారాలు, అడిగినవన్నీ ఇచ్చాడు, అద్భుతాలు ఎన్నో చేశాడు. ఒకటని వివరించటానికి సరిపో. మంచిది. హల్లెలూయా. ఈ సంవత్సరం మరి ఎంతో సంతోషంగా అందరం ఉన్నాం. కానీ వాతావరణం అనుకూలంగా లేక తల్లడిల్లిపోయాం. కనుక ఎన్ని ఉన్నా దేవుడు తోడు లేకపోతే మనమేమి చేయలేం. చేయగలమా? అంతేకాదు, నేను గతంలో మొదట ప్రభువులోకి వచ్చినప్పుడు పాట రాసుకున్నా. ఎన్నెన్ని కష్టములున్నానో కన్న తండ్రి చెంతనే విన్న వించుకుందును, విన్న వించుకుందును. ఎన్నెన్ని కష్టములున్నానో కన్న తండ్రి చెంతనే విన్న వించుకొందును, విన్న వించుకొందును. కానరాని కారడవిలో కారు చీకటి బ్రతుకులో, కానరాని కారడవిలో కారు చీకటి బ్రతుకులో, కానవచ్చినది మార్గము, కానవచ్చినది మార్గము. ఎన్నెన్ని కష్టములున్నను కన్న తండ్రి చెంతనే విన్న వించుకుందును, విన్న వించుకుందును. వెలుగు మార్గమే మార్గము, నిత్య జీవము నీచును. వెలుగు మార్గమే మార్గము, నిత్య జీవము నీచును. ఆత్మశాంతి నీచును, ఆవేదనలు తొలగును. ఆత్మశాంతి నీచును, ఆవేదనలు తొలగెను. ఎన్నెన్ని కష్టములున్నను కన్న తండ్రి చెంతనే విన్న వించుకొందును, విన్న వించుకొందును. కానరాని కారడవిలో కారు చీకటి బ్రతుకులో, కానరాని కారడవిలో కారు చీకటి బ్రతుకులో, కానవచ్చినది మార్గము, కానవచ్చినది మార్గము. ఎన్నెన్ని కష్టములున్నను కన్న తండ్రి చెంతనే విన్న వించుకొందును, విన్న వెలుగు మార్గమీ మార్గము, నిత్య జీవము నీచును, ఆత్మశాంతి నీచును, ఆవేదనలు తొలగెను, ఆత్మశాంతి నీచెను, ఆవేదనలు తొలగెను. ఎన్నెన్ని కష్టములున్నను కన్న తండ్రి చింతనే విన్నవించుకుందును. హల్లెలూయా. విన్నవించుకుంటాం అంటే ప్రార్థన చేయటం. ఆయన అన్నాడు, ఆయనట మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడట. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయవాడు, నలిగిన వారి ప్రాణాన్ని ఉజ్జీవింపచే. కనుక ఆయన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు. యాభై ఏడవ కీర్తనలో, యెషయా గ్రంథం యాభై ఏడులో పదిహేనవ వచనంలో, పరిశుద్ధుడును నిత్య నివాసి అగువాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడని. ఎక్కడుంటాడు మన దేవుడు? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసిస్తాడట. పరిశుద్ధ స్థలములో నివసించువాడు అయినను వినయము గల వారి ప్రాణాన్ని, వినయం కావాలంట, అదే ప్రార్థనా శక్తి. వినయము గల వారి ప్రాణాన్ని ఉజ్జీవింపచేస్తాడట. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్ద మనం వినయంగా ఉందాం, అహంకారంగా ఉండొద్దు, గర్వంగా ఉండొద్దు. యెషయా యాభై ఏడు మూడులో చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బ్రతుకుతారు, నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదుకు చూపిన శాశ్వత కృప చూపుతా అంటాడు. దావీదుని జనులు ఎన్నుకోలేదు, దేవుడు ఎన్నుకున్నాడు.
గొర్రెల కాపరి, చిన్న గొర్రెల మంద మేపుకునే అరణ్యములో ఉన్న దావీదును దేవుడు ఎన్నుకున్నాడో. శిష్యులతో యేసు చెప్తాడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించాను. మీరు బహుగా ఫలించటం వల్ల తండ్రి మహిమపరచబడతాడని మిమ్మల్ని నేనే ఏర్పరచుకుని నియమించాను అంటాడు. దేవుని స్తోత్ర. దేవుడు ఏర్పరచుకునేవాడు, ఎన్నుకునేవాడు, ఏర్పరచుకునేవాడు. దావీదుకు దేవుడు శాశ్వత కృప చూపాడు. ఇదిగో జనములకు ముందు సాక్షిగా ఉన్నాడట. నిజంగా రాజయ్యానని కొంచెం గర్వం లేదు దావీదులో. దేవుని మందిరాన్ని చూడాలని ఆశతో ప్రాణం తహతహలాడిందంట. దుప్పి నీటి వాగు కొరకు ఆశపడిన రీతిగా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అంటాడు. దే తృష్ణగొనుచున్నది అని. అంతేకాదు, జీవము గల దేవుని సన్నిధి కొరకు నేను ఎప్పుడు వస్తాను, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడతానా అని దావీదు దుప్పి వలె నీటి వాగల కొరకు అటు ఇటు ఎలా పరిగెడుతూ అలా పరిగెత్తేవాడంట. అంత ఆశతో ఉండాలి. యేసు ప్రభు కూడా చెప్పాడు, దప్పిగొనిన వాళ్ళారా నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోమని ఒక మాట చెప్పి ఆయన అంటాడు, లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారును. దేవుని స్తోత్ర. నిజంగా నీతి గల దేవుని మాటల కొరకు ఆకలి దప్పులతో రావాలి. వేటి కొరకు దేవుడు మాట్లాడేవాడు. ఆయన దైవజనుల్లో నుండి మాట్లాడతాడు, పరిశుద్ధ గ్రంథములో నుండి మాట్లాడతాడు, స్వరమిచ్చి మాట్లాడతాడు, దర్శనాల్లో మాట్లాడతాడు. సంఖ్యాకాండం పన్నెండులో ఆరో వచనములో అంటాడు, వారిద్దరూ రాగా ఆయన ఎలా చెప్పాడు, ఏమని? మీలో నా మాటలు వినండి, మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనం ఇచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడతాను అంటాడు. దేవుని స్తోత్ర. అబ్రహాము మొదలుకొని దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై ఒక్క బిడ్డ లేని డెబ్భై ఐదు సంవత్సరాల వానితో మాటలు దేవుడు మాట్లాడాడు. పుట్టించిన దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని అడిగాడా అబ్రహాం? అడగలే. కానీ దేవుడు తనకిష్టులైన వాడు అలాగే మాట్లాడతాడు. ఎవడైనా ప్రవక్త ఉంటే మీలో అతడు యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో ముసలివారి కళ్ళగంటారంట. మాకుంది సెన్స్. యవనస్తులు మోకాళ్ళ మీద ఉండి దర్శనాలు చూస్తారట. మీ పిల్లలు, మీ కుమారులు, కుమార్తెలు ప్రవచనాలు చెబుతారట. జరిగే భవిష్యత్ విషయాలు, రాబోయే సంగతులు పిల్లల ద్వారా దేవుడు మనకు తెలియచేస్తాడు. ఇలాంటి వరాలు ఇస్తానని చెప్పాడు. వరం లేని జీవితంగా ఉండకూడదు. దేవుని వరమున దాహమునకి ఇమ్మని నిన్నడిగింది ఎవరో నీకు తెలిస్తే అంటాడు సమరయ స్త్రీతో. ఆమెను పగలు పన్నెండు గంటలకి యాకోబు బావి దగ్గర, సుఖారా బావి దగ్గర ఎండవేళ యేసు ఒక బాటసారిగా వచ్చి అక్కడ ఉండి ఆమె నీళ్లు చేదుకుంటాకొస్తే, అమ్మ దాహానికి ఇమ్మని. ఆవిడ అంటది, వినండి, యూదులైన మీరు సమరయులమైన మాతో సాంగత్యం చేయరు, మేము ఇచ్చిన నీళ్ళు తాగరు కదా అంది. అమ్మా అని చెప్పి ఒక్క కాలం వస్తుంది. తర్వాత చెప్పాడు ఈ మాట, నువ్వు ప్రవక్త అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు అంటాడు. కనుక ఆయన ప్రవక్తని, సత్యాన్ని గ్రహించింది సమరయ స్త్రీ. క్రీస్తు వస్తాడని ఆలోచనలో ఉన్న ఆమె దగ్గరికే వెళ్ళి దాహానికి ఇమ్మన్నాడు. నిజంగా ఆమె అంది, మేము ఇచ్చిన నీళ్ళు మీరు తాగరు, వెంటనే పోసేయలేదు, చేదడు చేది, మీరు యూదులు, మేము సమరయులు అని తగ్గించుకుంది. పోసినంత మాత్రంలో తన హృదయం తగ్గించుకుంది.
నిజంగా తగ్గించు తగ్గించుకున్న వారు ధన్యులట. తము తాము తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాడు. ఆ కుమార్తె తగ్గించుకుంది. అయినా యేసు అన్నాడు, నీవు దేవుని వరమున దాహమునికి ఇమ్మని నిన్ను అడిగింది ఎవరో నీకు తెలిస్తే నీవు ఆయన్ని అడుగుదు అన్నాడు. అమ్మ, నేనే నీకు దాహం తీరుస్తాను, దేవుని వరాలు ఉన్నాయి నాకు, నేను దైవపుత్రుణ్ణి, నేను దేవుడు నన్ను ఇలా మరీ గర్భమందు పుట్టించాడు, నా గురించి ప్రవక్తల ప్రవచనాలు ఇవన్నీ ఆవిడికి చెప్పలే బోధ. కానీ దేవుని వరమును దాహమునికి మని కోరుతున్నాడు ఈనాడు నిన్ను నన్ను. దేవుని వరాలు మనలో ఉంటే, ఆత్మవరాలు, ఆయన అడిగి తెలుసుకునే తలంపులు మనకుంటే, యెషయాతో చెప్తాడు యాభై ఐదులో తొమ్మిదిలో, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. ఆయన తలంపులు తెలుసుకోవాలంటే పౌలు గారు అంటాడు, ఆత్మ యొక్క మనస్సు ఎవరికి తెలుస్తుంది? ప్రకృతి సంబంధమైన మనుష్యుడు ఆత్మ విషయమైన సంగతులు అంగీకరింపడట. నువ్వు ప్రకృతి సంబంధిగా ఉన్నావా? ప్రకృతి అంటే ప్రకృతి అంటే కాలమానం, వర్షాకాలం కాదు. కానీ ప్రకృతి విపత్తుకు గురై రెండు రెండు సార్లు అప్పుడే అక్కడ బంగాళాఖాతం, ఇక్కడ హిందూ మహాసముద్రం, రెండు కూడా అల్పపీడనానికి గురై అనుకూలం కాని సమయంలో వర్షాలు. కొందరికి మంచిదే, విత్తనాలు చల్లుకుంటారు కొన్ని ప్రాంతాల్లో, మెరక ప్రాంతాలు. అందుకే యోబు ముప్పై ఏడు పదకొండులో దేవుడేనంట మేఘాల్ని మెరుపులను కలుగు చేసేవాడు. దట్టమైన మేఘాన్ని జలముతో నింపి నరుల నివాసయోగ్యమైన భూగోళం మీద మెరుపులు మేఘాల్ని వ్యాపింపచేసి సంచారము చేయించి ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తు అవి నెరవేర్చాలంట. పడాల ఎళ్ళు కురవమని చెప్పాడు మేఘాలకి. ఎందుకంటే ఈ ఆలయ ప్రతిష్ట రోజు ఇది. మేమెక్కడో ఊరు మొదట్లో పెట్టుకున్నాం. ఈ ఆలయం దేవుడు చూపించి, కట్టకముందే చూపించి, దీని గుమ్మాలు కాదు కదా, ఒక కిటికీ పెట్టకుండా పునాది వేయకముందే చూపించాడు.
డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో చూపిస్తే మా అమ్మగారు అంది, మీ ఆయన ఏమన్నా పాస్టరా? నువ్వు పాస్టర్ అమ్మవా? నువ్వు మందిరం కట్టడం ఏంటి? మూడు కోర్టులు పోరాడి తెచ్చిన పది అడుగులు పది అడుగులు ఇరవై అడుగులు మొక్క మళ్ళీ ఆలయం అంటున్నావా? ఊరికే కట్టుకోవాలా? ఎందుకు కట్టుకుంటావు? ఎవరు వస్తారు అని. కానీ దేవుడు మృతులనే బ్రతికించి తన మహిమనే కనపరిచి నన్ను ఆకట్టుకున్నాడు ఆయన. దేవుని స్తోత్ర. మనుషుల్ని తన ప్రజలుగా చేసుకునే దేవుడు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. పాపానికి వచ్చే జీతం మరణం. రెండు సంవత్సరాల వయసులో చావలసిన నన్ను బ్రతికించాడు. పదకొండు సంవత్సరాల వయసులో పొద్దుట ఏడు గంటలకు పడిన దాన్ని సాయంకాలం ఏడు గంటల వరకు చూపు మాట లేక కోమాలోకి వెళ్ళిపోయి, పళ్ళు బీసుకుపోయి, కళ్ళు మూసుకుపోయి, ఎంతోమంది డాక్టర్లు ఎక్కుళ్ళు తగ్గేలకు చనిపోద్దని, దిక్కు మాత్రమే ఉందని ఎందరో ఒక్కగానొక్క కుమార్తె కామశెట్టి పాపాయమ్మకి, పాపం ఆ ఒక్క కుమార్తె కూడా చనిపోతే ఆవిడకి దిక్కెవరు? ఎందుకంట అలా చేస్తున్నాడు? ఏదో దేవుణ్ణి నమ్మింది, కొత్త దేవుణ్ణి, ఆ దేవుడికి కనికరం లేదా? భర్త పోయాక బిడ్డని ఎట్టుకు బతుకుతుంది కానూరులో, అమ్మగారి ఇంటికి వచ్చేసింది పడాల నుంచి. దేవుడికి కూడా కనికరం ఉండాలి కదా అని చెప్పుకుంటున్నారట. దేవుని స్తోత్ర. కనికరము గల దేవుడే వారందరినీ చూసి నన్ను బ్రతికించాడు. నిడదవోలు రకనాథం హాస్పిటల్కి తీసుకెళ్లేలోకి ఈ అమ్మాయికి ఏమీ లేదన్నారు. అద్భుతం. అంటే మధ్యలో మా అమ్మగారు ప్రార్థన చేసి రిక్షాకి గాలి ఎదురైందంట నైట్ రావటంలో. నిజంగా ఆ గాలికి రిక్షా తొక్కలేక పైనున్న టాపు తీస్తున్నాడట. చంద్ర నక్షత్రాలు మా అమ్మగారికి కనబడినాయి. వెంటనే సూర్య చంద్ర నక్షత్రాలు కలుగు చేసిన దేవుడని బీరా కాంతమ్మ సేవకురాలు, లూథరన్ చర్చి, ఇంటింటా సువార్తికురాలు, ఆవిడ చెప్పిన మాట గుర్తుకొచ్చిందంట చంద్ర నక్షత్రాలను చూడగానే. ఈ ఒక్కగానొక్క కుమార్తె కొరకు దేవుణ్ణి నమ్మితే ఈమె సంతానము ఆకాశ నక్షత్రాల్లాగా, లేక సముద్రము అందరి ఇసుక రేణువులుగా ఉంటుంది నమ్మమని చెప్పిందంటే సువార్తికురాలు. అన్ని దేవుళ్ళు అయిపోయారు, ఈ దేవుడు దిగడ్డాడంటే మాకు అక్కర్లేదు, అది పుట్టటమే మాకు దరిద్రం. అది పుట్టాక తండ్రి పోయాడు, తర్వాత మా త మా తండ్రి కూడా పోయాడు. అది దిక్కుమాలది, నేను దిక్కుమా, అది చచ్చిపోతే మేము కూడా చావచ్చు అని కోరిందంట మా అమ్మగారు. వాళ్ళ అమ్మ ఆవిడ రాత్రి మగళ్ళు దేవుడు అని ఏడుతువే, నా దేవుడు అని ఏడ్చేవారు వెనక భర్త పోతే. కానీ దేవుడు కనికరము గల దేవుడు. ఇప్పుడు నేను తెలుసుకున్నాను, నూట మూడవ కీర్తనలో పదిహేడవ వచనంలో ఉంది, ఆయన నిబంధన గైకొనుచు ఆయన నామంలోనికి బాప్తీసం పొందటమే నిబంధన. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును. ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి, అదే సువార్త. నమ్మిన వారి ద్వారా సూచక్రియలు కనబడతాయి. నా నామమున రోగులను స్వస్థపడతారు, చనిపోయిన వారిని లేపుతారు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేస్తారు, దయ్యాలను వెళ్ళగొడతారు. అధికారం ఇచ్చాడు. పన్నెండు మంది శిష్యులు లో పదకొండు మంది అదే ఉద్యోగం చేశారు. ఈ బాడీ నిర్మించిన దేవుడు, నరుని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదిన దేవుడు, ఆయన ఊపిరి ఊదాడు, అదే మన జీవాత్మ. మట్టి ముద్దకు మహాదౌసర్యం కలుగజేశాడు. ఈ ఎముకలు, ఈ కీళ్ళు, ఈ నరాలు, ఈ మాంసం, ఈ గుండె, ఈ ఊపిరితిత్తులు, అండాశయం, కిడ్నీ, చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, సర్వ శరీరం, ఈ కాళ్ళు, చేతులు, కన్ను, ఇక ఏం చెప్పగలను, ముక్కు వాసన చూడటానికి, కూరగాని సలికి వాసన వచ్చిందా చక్కగా తెలిసిపోతుంది. చెవులు వినటానికి ఇన్ని ఇచ్చింది దేవుడు. దేవుడుకున్న జ్ఞానం మనకి ఇవ్వాలని దేవుడు పిలిచాడు. దేవుని స్తోత్ర. దేవుడు సామెతల గ్రంథంలో అంటాడు, జ్ఞానము లేని వారలారా, ఎంతకాలం జ్ఞానము లేని వారిగా ఉండకూడదు. బుద్ధిహీనులారా ఎంతకాలం బుద్ధిహీనులుగా ఉండకూడదు. ఈ తాగుబోతులు, ఈ తిండిపోతులు, ఈ తిట్టిపోతులు, ఈ నిద్రపోతులు చురుకుగా ఉండాలంటే దేవుని ఆత్మ మనల్ని నడిపించాలి.
దేవుని ఆత్మతో ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు. ఓ సంస్థ కింద కాదు, ఒక దేశం కింద లేం. పుట్టించిన దేవుణ్ణి బట్టి సంతోషిస్తున్నాం. నిజంగా నలుగురు ఆడపిల్లలు పుట్టే వరకు నా ఇష్టం పుట్టల్లో పాలోసం అట్టల దద్దులు తీర్చాను. నీ దేవుడు నీకు, నా దేవుడు నాకు అని చెప్పాను. నలుగురు ఆడపిల్లలు. నిజంగా మా ఆయన గారు గోల ఎంత అంతగా మా పాత లోగిలంతా బద్దలు కొట్టి గుమ్మాలు తీసి గుమ్మాలు పెట్టి, కిటికీలు తీసి కిటికీలు పెట్టి, ఎత్తుగోడలు కట్టించి చల్ల పనవటి వైపు ఇవన్నీ చేశాడు. మళ్ళీ నాలుగోది కూడా కూతురే పుట్టింది. నేను అప్పుడు అనుకున్నాను అన్నీ పుట్టింది. నిజంగా పదకొండవ సంవత్సరంలో బ్రతికింది నాకు తెలుసు. నేను ఇటుకలు చేస్తున్నాను, సైన్స్ మాస్టర్ చెప్పాను, మట్టితో ఇటుకలు చేస్తారు, కాల్స్తే పండు ఇటుకలు అవుతాయి అని. నేను మా ఇంటి దగ్గరే పచ్చి ఇటుకలు ఉంటే అవి ముద్ద చేసి ఇటుకలు చేస్తున్నాను. ముప్పై ఇటుకలు చేసేలకు మాట లేకుండా మట్టిలో పడిపోయాను. అక్కడే చచ్చిపోయానని తిరగదీసి తీసుకొచ్చి గుమ్మ ముందు పడేస్తాను. గుమ్మ ముందు పడేస్తే అందరూ శోకాలు ఏడుతుంటే ఇరుగు పొరుగు చెప్పుకుంటుంటే మళ్ళీ మా మడ మా యొక్క పెద్ద పట్టి మంచం సక్కి మీద వేశారు. నేల మీద గడ్డి ఎవరో ఏమీ చేయరు. మా మేనమామ ఎక్కడో ఉన్నాడు, మా చిన్న మావయ్య, ఆయనకి ఇచ్చి నన్ను మళ్ళీ పెళ్లి చేశాడు. ఆయన నిజంగా నుంచోమన్న చోట నేను నుంచోవాలి. నిజంగా భర్తకు పుట్టే రోషం రౌద్రం కలిగిందట. మరెవరో నీకు పది ఎకరాలు రాసిస్తాము, ఆవుని కొట్టద్దని నీకేంటి సంబంధం, నా భార్య నా ఇష్టం అంటారు. కనుక మమ్మల్ని రక్షించేవాడు ఎవరూ లేరు, కానీ ఆయన కోపం నుండి దేవుడే రక్షించాడు. అందుకే ఎన్నెన్ని కష్టములు ఉన్నా కన్న తండ్రి, నాకు తండ్రి లేడు, నా చిన్నప్పుడే చనిపోయాడు. నేను చావాలన్న తల్లి కోరింది, కానీ నా దేవుడు నేను నేను బ్రతకాలని, ఆయన రాజ్య సువార్త బలముగా ప్రకటించాలని, భయపడక ప్రకటించాలని ఉన్నత పర్వతం మీదకి ఎక్కించాడు.